టోల్ గేట్లు ఇక కనుమరుగు. రోడ్లపై కెమెరాలతో టోల్ వసూళ్లు. భారతదేశ డిజిటల్ పేమెంట్స్ రంగంలో ఇది మరో రకమైన మైలురాయి అని, దీనివల్ల వచ్చే ఐదేళ్లలో హైవేలపై అడ్డంకులు లేని టోల్ వసూళ్ల వ్యవస్థ సాకారం కానుందని కేంద్రం చెబుతోంది. ఇందులో భాగంగా హైవేలపై కెమెరాలతో ఉన్న ప్రత్యేక పిల్లర్లను ఏర్పాటు చేస్తారు. ఇవి వాహనాల నెంబర్ ప్లేట్లను గుర్తించి ఆటోమేటిక్గా టోల్ వాటికవే వసూలు చేసుకుని ఖాతాలో జమ చేసుకుంటాయి. దీనివల్ల వాహనదారులు రోడ్డు మీద ఆగాల్సిన పని ఉండదు. ఈ కొత్త విధానం వల్ల ప్రయాణ సమయం, ఇంధనం ఖర్చులు ఆదా అవుతాయి. పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. టోల్ ప్లాజాల దగ్గర పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోవాల్సిన పరిస్థితులు ఉండవు. హైవేల మీద మల్టీ లేన్ ఫ్రీ ఫ్లో తరహా టోల్ సేవలు ఇండియన్ హైవేస్ జారీ చేసిన టెండర్ను తాజాగా జియో పేమెంట్ బ్యాంక్ దక్కించుకుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా పదకొండు టోల్ ప్లాజాల్లో ఈ తరహా టోల్ ఆపరేషన్స్ ను మేనేజ్ చేస్తున్న జేపీబీఎల్కు ఇది ఐదో M L F F bid. Reserve Bank of India ఆమోదించిన కోర్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీగా జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ ఈ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ తాజా డెవలప్మెంట్ భారతీయ రోడ్డు రవాణా వ్యవస్థను మరింత స్మూత్గా మార్చడంలో కీలకమైందని చెప్పవచ్చు.